కాపరులు అనండి. అందరూ సేవకులే, సేవ చేసేవాళ్ళు అందరూ సేవకులే. సంఘ కాపరులుగా ఉంటారు వీళ్ళు. ఆ? వీళ్ళు సువార్త ప్రకటిస్తారు. ఇక్కడ ఇక్కడ నుంచి రైట్. ఒరే చక్కని నాకు నా కాళ్ళకి ఎందుకు వస్తుంది? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఈ నీ ప్రియ కుమారుని మీరు ఆశీర్వదించండి, ఈ నీ కుమారుని మీరు దీవించండి. కోత విస్తారంగా ఉన్నది, కోతకు పనివారు చాలా తక్కువగా ఉన్నారు. కోతకు పనివారిని పంపమని యజమానుని వేడుకొనమని మీరు సెలవిచ్చినారు. నీ మహాకృపలో నీ బిడ్డలను మా తండ్రి ఇప్పుడు సంఘ కాపరిత్వ పరిచర్య కొరకు భారముతో స్పష్టమైనటువంటి పిలుపుతో మీరు పిలిచారు కనుక నీకు స్తోత్రములు. నిదాసుడు నువ్వు పంపిన నీ రాయబారిగా నిదాసుడు తన కుడి చేతి రెండు చేతులుంచి కుడి చేతి నుంచి నీ బిడ్డ మీద హస్త నిక్షేపణ తైల ప్రోక్షణ చేయబోతుండగా, సహదాసులందరూ చేతులు చాపి ఏకీభవించబోతుండగా, ఇద్దరు కాపరులను అలాగే మిగతా సహోదరుడు సహోదరీలు కుమార్తెలు సువార్తికురాళ్లుగా సువార్తికుడుగా ప్రతి ఒక్కరిని అభిషేకించబోతూ ఉంటుండగా, హస్త నిక్షేపణ చేయబోతుండగా, హెబ్రీ ఆరవ అధ్యాయంలో మీరు వేసిన ఆరు పునాది రాళ్లలో నాలుగవ రాయి హస్త నిక్షేపణం ఇక్కడ మేము వేస్తుంటుండగా మీరు సహాయం చేసి ఆశీర్వదించండి. మేము చేండి. శాశ్వత కాలము మీ రెండవ రాకడ వరకు నీ కుడి హస్తము, నీ కరుణా హస్తం వారి మీద నిలకడగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. బలంగా వాడుకోండి తండ్రి. అంత్యకాలములో మారుతున్న స్థితిగతులలో ప్రభావవంతమైన సేవ, ఫలవంతమైన సేవ చేయుటకు వీరందరినీ అభిషేకించి నీ వరములతో, నీ బలముతో, నీ జ్ఞానముతో, నీ సామర్థ్యముతో నింపమని ప్రార్థిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసు అతి పరిశుద్ధ అనంత శక్తియుత దైవనామంలో ఈ కుమారుడి మీద తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి అగాపే సంపూర్ణ సువార్త సహవాస అభిషిక్త దైవజనుడిగా సంఘ కాపరిగా ప్రతిష్ఠించి అధికారికంగా నియమించి ప్రకటిస్తూ నీకు అప్పగిస్తున్నాం. నీ కుమారుని సమర్థవంతంగా ఒక మంచి కాపరిగా మీరు వాడుకోండి తండ్రి. అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తును అనంత శక్తియుత దైవనామంలో ఈ నీ కుమారుణ్ణి కూడా తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి సంఘ కాపరిత్వ బాధ్యతలు అప్పగిస్తూ సంఘ కాపరులుగా, నీ పరిచారకులుగా, నీ సేవకులుగా ఈ కుమారుణ్ణి కూడా అభిషేకించి అగాపే సంపూర్ణ సువార్త సహవాస అధికారిక కాపరిగా ఇతన్ని నియమించి ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తూ ప్రకటిస్తున్నాం. ఇరువురిని కూడా మీరు దీవించండి. మందకు ప్రభువులైనట్టుండక మందకు మాదిరులుగా స్తన్యమిచ్చు తల్లి తన బిడ్డలను, సొంత బిడ్డలను గారాబము చేయునట్లుగా విశ్వాసులను పరిశుద్ధ ప్రేమలో వీరు ఆదరించి పెంచి సంఘ వధువుగా తమకు అప్పగించబడ్డ మందను సిద్ధపరుస్తూ కాయుటకు సహాయం చేయండి. ఆశీర్వదించండి మా తండ్రి. అలాగే మా తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తును అనంత శక్తియుత దైవనామంలో ఈ నీ కుమారుడి శిరస్సున తైలమును ప్రోక్షించి సువార్త ప్రకటించువానిగా, సువార్తికునుగా అభిషేకించి ప్రతిష్ఠించి నియమిస్తున్నాం. ఈ కుమారుణ్ణి మీరు ఆశీర్వదించి దీవించండి. నీ కుమారుడు ఎక్కడికి వెళ్ళినా ప్రభు, ఎక్కడ నోరు తెరిచి సువార్త ప్రకటించినా, ఫిలిప్ నోట సువార్త విని ఇథియోపియుడైన కందాకే రాణి మంత్రి రక్షణ పొందినట్లు, పౌలు శీలల నోట సువార్త విని ఫిలిప్పి చెరసాల అధిపతి రక్షణ పొందినట్లు, పౌలు నోట సువార్త విని పెంతెకోస్తు పండగ దినాన మూడు వేల మంది రక్షణ పొందినట్లు, నీ కుమారుడు ఎక్కడ నోరు తెరిచినా అక్కడ రక్షణ కార్యం జరుగుటకు సహాయం చేయండి. రక్షణ ప్రకటించు సామర్థ్యముతో కుమారుని నింపి వాడుకోండి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తును అనంత శక్తియుత దైవనామంలో ఈ నీ కుమార్తెను కూడా సువార్తికురాలుగా అభిషేకించి నియమిస్తున్నాం. సువార్త ప్రకటించుచుండగా కుమార్తె నోట నీ మాటలే పలికించి వినుచున్న వారి మీదకి నీ పరిశుద్ధాత్మను బలముగా దిగిరానిచ్చి అనేక మంది రక్షణ పొందుటకు నీ కుమార్తెను వాడుకొని తండ్రి నీకు వందనాలు. అలాగే తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తును అనంత శక్తియుత దైవనామంలో ఈ నీ కుమార్తెను కూడా బలమైన సువార్తికురాలుగా మీరు వాడుకొనండి. వేవేల మంది ఆత్మలను కన్న ఆత్మీయ తల్లిగా కుమార్తెను మీరు ఫలింపజేయండి. నీ కొరకై ఘనమైన పాత్రగా వాడుకోండి తండ్రి, నీకు వందనాలు. అలాగే మా తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తును అనంత శక్తియుత దైవనామంలో ఈ నీ కుమార్తెను కూడా తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి సువార్తికురాలుగా ఈ కుమార్తెను ప్రతిష్ఠించి నీకు అప్పగిస్తున్నాం. సహాయం చేసి దీవించి మీరే మహిమ ఘనత పొందండి.
ప్రభువా, కుమార్తెను బలంగా వాడుకోండి. సువార్తికులుగా నియమించబడిన ఈ నలుగురు బిడ్డలు, ఆ సహోదరుడు, సహోదరులు, కుమార్తెలు, నా తండ్రి, మేమైతే అధికారికంగా మేము అధికారం ఇచ్చాము, కానీ సామర్థ్యాన్ని మేము ఇవ్వలేము. మీరే ఇవ్వాలి తండ్రి. సువార్త ప్రకటించే సామర్థ్యం పౌలుకు, పేతురుకు, స్టెఫనుకు ఏ రీతిగా మీరు ఇచ్చినారో ఆ రీతిగా సున్నతి పొందినవారు, సున్నతి పొందని వారు, లేఖనాలు ఎరిగిన వారు, లేఖనాలు ఎరుగని వారు, నాస్తికులు, ఏ మతములోని భక్తి పరులైనా, నామకార్థ క్రైస్తవులైనా, ఎలాంటి వారికైనా సువార్త ఎలా ప్రకటించాలో నీ సామర్థ్యము నీ బిడ్డలకు అనుగ్రహించి ప్రతి ఒక్కొక్కరిని వేలాది మందికి ఆత్మీయ తల్లిగా, ఆత్మీయ తండ్రిగా మీరు చేసి ఆశీర్వదించండి. ఇద్దరు కాపరులుగా ప్రకటించబడ్డటువంటి కుమారులకునైనా ఇది మొదలుకొని సువార్త ప్రకటించుటకును, సువార్త విని నమ్మిన వారికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామంలో వాక్యానుసారంగా ముంచడము, బాప్తిస్మములు ఇవ్వడానికి, అట్లు నమ్మి బాప్తిస్మం పొందిన వారికి ప్రతి ఆదివారము రొట్టె విరిచి ప్రభురాత్రి భోజన సంస్కారం ఏర్పాటు చేయడానికి, పరిచర్య చేయడానికి, గృహ సందర్శనములు చేయడానికి, రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయడానికి, దయ్యాలు వెళ్ళగొట్టడానికి ప్రభా వీరికి అధికారం ఇస్తున్నాం. దయ్యాలు వెళ్ళగొట్టే అధికారం సువార్తికులకు, సువార్తికురాళ్ళకు కూడా ఇస్తున్నాం. పరిశుద్ధ ప్రభా, వేలాది మందిని నీ బిడ్డలు రక్షణలోకి నడిపించి, సర్వసత్యంలోకి నడిపించి, మీరు రాకడకు సిద్ధపరుస్తూ వీరందరూ కూడా తిమోతిలాగా, తీతులాగా, ఎపఫ్రాలాగా సత్య ప్రతిష్ఠితులైన వేలాది మందికి ఆత్మీయ తండ్రులు, ఆత్మీయ తల్లులగుటకు మీరు ఫలింపజేయమని ప్రార్థిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసు నామంలో దేవా వీరి వీరందరినీ కూడా, ఆరుగురిని కూడా నీ ఘనమైన పనికి ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరి ఉన్న మనకందరకు, భూలోకమందున్న సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండుగాక. ఆమేన్. యేసు రక్తమే. గాడ్ బ్లెస్ you నాన్న. ధన్యులు మీరు, అదృష్టవంతులు. రెచ్చిపోయి సేవ చేయండి. అందరూ పెట్టండి ఒకటేసారి.